Hi friends, welcome to our channel. Susheela ఇటు ముఖర్జీ ఇద్దరు కూడా ఇంకా నిర్ణయించుకుంటారు, సీతకి ఏమీ కాకూడదంటే మనం వెళ్ళి మహాలక్ష్మితో నిజం చెప్పేయాల్సిందే, లేకపోతే సీతకి ఏదో ఒకటి జరిగేలాగా ఉంది, మనల్ని మనం ఎప్పుడు క్షమించుకోలేం. పద సుశీల, మనం మహాలక్ష్మి ఇంటికి బయలుదేరి వెళ్దాం అంటూ వాళ్ళు బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక్కడ సీత ఎలా బయటపడాలా అని వాళ్ళ నుంచి, రౌడీల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ తప్పించుకోలేకపోతుంది, అక్కడే ఉండిపోతుంది. ఇప్పుడు ఎలాగా సీత మిథున ఇద్దరు ఒకరే అని అందరికీ తెలిసిపోతుందేమో అని అంటూ భయపడుతూ ఉంటుంది. ఏం చేయాలా అని ఇక్కడ గౌతమ్, మహాలక్ష్మి అందరూ కూడా మిథున కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎంతసేపు చెల్లాయి, మిథున వాళ్ళు రారేంటి అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. వస్తున్నారట, కొద్దిసేపట్లో బయలుదేరతారంట అని చెబుతూ ఉంటుంది. గౌతమ్ అయితే ఎప్పుడెప్పుడు నిశ్చితార్థం చేసుకుందామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు మిథున కోసం. ఇక ఫోన్ చెయ్యి అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. మళ్ళీ గౌతమ్ మిథునకి ఫోన్ చేస్తూ ఉంటాడు, కానీ ఫోన్ కలవదు. ఇంతలో ముఖర్జీ సుశీల ఇంటికి వస్తూ ఉంటారు. అదిగో వాళ్ళు వచ్చేశారు అంటూ గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి సుశీల గారును ముఖర్జీ గారు మాత్రమే వస్తున్నారు, మిథున ఎక్కడా అంటూ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వీళ్ళిద్దరే లోపలికి రావటంతో మిథున ఎక్కడా అని మహాలక్ష్మి, గౌతమ్ అందరూ అడుగుతూ ఉంటారు. కానీ వాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతారు. మిథున రాలేదేంటి, మీరొక్కరే వచ్చారేంటి, ఎంగేజ్మెంట్ కదా, చెప్పండి ముఖర్జీ గారు ఏమైంది మిథునకి అని అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు సుశీల అంటుంది, మిథున మిథున కనిపించట్లేదు అని చెబుతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. మిథున కనిపించట్లేదా, అదేంటి అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. అవునండి, మిథున కనిపించట్లేదు, తెలియదు ఎక్కడికి వెళ్ళిందో అని అనటంతో అసలు మిథున మీ కూతురేనా లేకపోతే సీతే మిథునలాగా యాక్ట్ చేస్తుందా అని మహాలక్ష్మికి డౌట్ వచ్చి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అందరూ షాక్ అవుతారు, ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మిని అందరూ కూడా. కానీ చెప్పండి ముఖర్జీ గారు, అసలు సీత మిథున ఇద్దరు ఒక్కరేనా? సుశీల అంటుంది, మీతో నిజం చెబుదామని మేము ఇక్కడ వరకు వచ్చాము మహాలక్ష్మి గారు, ఇంతవరకు వచ్చాక ఇక నిజం దాచి మీతో మేము మాటలు పడలేము అని అంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మికి డౌట్ వస్తూ ఉంటుంది, ఏంట నిజం అని అడగటంతో మిథున మా కూతురే, యూఎస్లో చదువుతుంది, తను యూఎస్లో చదువు అయిపోగానే మేము ఇక్కడికి రావటంతో పెళ్లి సంబంధాలు చూద్దామని అనుకున్నాము కానీ అని చెబుతూ ఉండగానే ఇకప్పుడు మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది, అసలు సీత మిథున ఇద్దరు ఒకరేనా అని అడుగుతూ ఉంటుంది. ఇక చాలా గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటుంది. ముఖర్జీ ఇటు సుశీల భయపడిపోతూ ఉంటారు.
ఇక వెనకాతల నుంచి రేవతి, కిరణ్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు సీత గురించి మొత్తం నిజం తెలిసిపోతుందేమో, దేవుడా నువ్వే కాపాడాలి. సీత ఇంత కష్టపడి చేసింది, కానీ ఇప్పుడు ఇలా జరుగుతుందేంటి? ఇప్పుడు ఇద్దరు ఒక్కటే అని తెలిసిపోతే రామ్ ఎప్పటికీ కూడా ఇక సీతని క్షమించడు, తన భార్యగా అంగీకరించడు, ఇంటిలో కూడా రానివ్వడు. ఇక ఈ మహాలక్ష్మి అయితే సీతను ఏం చేస్తుందో ఏమో తెలియట్లేదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ నిజం చెప్పేస్తారా? అసలు సీత నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు అంటూ భయపడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి మళ్ళీ అడుగుతూ ఉంటుంది, సీత మిథున ఇద్దరు ఒక్కరేనా, నిజం చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మి అలా కోపంగా అరవటంతో అందరూ ఆశ్చర్యపోతారు. అది కాదు మహాలక్ష్మి గారు అంటూ నిజం చెప్పేస్తూ ఉంటాడు ముఖ.